Hello hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ డే కదా అండి, అదే మన అయోధ్య స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ పూజ కదండి. ఇది వచ్చేసి నేనైతే మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నానో మీకు చూపించబోతున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్లీ పూజ రూమ్కి అయితే వచ్చేసామన్నమాట. ఫొటోస్కి పసుపు కుంకుమలు పెట్టి బాగా రెడీ చేసుకున్నా. ఇక కామాక్షమ్మ వారికి కూడా పసుపు గంధం మిక్స్ చేసి రెడీ చేశాను. ఫైనలీ కామాక్షి అమ్మవార్లు రెడీ అయిపోయారు. అమ్మవారికి వాటర్ పోసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇక 5 deepalu పెట్టమన్నారు కదండి, దానికోసం అయితే నేను గడపకి పూజ చేస్తున్నాను అనమాట. అంటే గడపని బాగా డెకరేట్ చేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా గడపని బాగా క్లీన్ చేసేసుకున్నాయి. ఇలా గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. ఇది ఇలాగే పెట్టి చూస్తే సింపుల్గా అనిపించింది. ఇక టైం వేస్ట్ ఎందుకని వెళ్ళి ముగ్గు పిండి తీసుకొని వచ్చి గడపకి బాగా ముగ్గు పెట్టి డెకరేట్ చేసేసాను. కలర్స్ కూడా పెట్టేశాను. మిడిల్లో మా పాప బాగా డిస్టర్బ్ చేస్తుందనమాట. అయినా పర్లే, బాగా వచ్చింది. ఫైనల్లీ గడప అయితే బాగా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పానకం రెడీ చేయడానికి బెల్లం వేసేసుకొని రెడీ చేస్తున్నాను. ఇంకా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పానకం రెడీ చేసుకొని ఇంకా పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీపాలను అయితే పసుపు కుంకుమ పెట్టి రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా దీపాలు అయితే ఇలా రెడీ అయిపోయాయి. చకచకా తీసి గడప ముందర పెట్టేసుకున్నా. నేనైతే ఇలా చేశాను. పూజ రూమ్లో దేవుడి దగ్గర 3 దీపాలు పెట్టేసి బయట 2 పెట్టేసుకున్నా. నేను కొన్ని అక్షింతలు ప్రిపేర్ చేసుకున్నాను. వాటిలో స్వామివారి అక్షింతల్ని మిక్స్ చేసుకున్నాను. ఇక పానకము పరమాన్నం స్వామివారికి పెట్టేసాను అనమాట. ఇక కాసేపు జై శ్రీరామ్ అనే నామాన్ని జపించాము నేను మా పాప.
మా పాప చూడండి ఎలా మొక్కేస్తుందో దేవుణ్ణి. ఇంకా ఫైనల్గా పూజ అంతా ఫినిష్ అయింది. మా పాపకి అక్షింతలు అయితే వేసి నేను వేసుకున్నాను. వీడియో అయితే ఫినిష్ అయింది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.